కావలి మున్సిపల్ పరిధిలోని మద్దూరుపాడు వద్ద ఉన్న ఏపీ TITCO గృహ లబ్ధిదారులు ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాలని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ మద్దూరుపాడు వద్ద ఉన్న TITCO గృహ లబ్ధిదారులు కొంతమంది అరవై ఏళ్ళు దాటిన వారు ఉన్నారని, మరికొంతమంది అడ్రస్ లేకుండా వెళ్ళిపోవడం జరిగిందని, అందువల్ల చాలా ఖాళీలు ఉన్నాయని వివరించారు. వారి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకుంటే వారికి కేటాయిస్తామని వివరించారు. లేకపోతే అర్హులై గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి కేటాయించేలా చర్యలు తీసుకుంటామని మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ వివరించారు.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘ పరిధిలో నిర్మించిన ఏపీ TITCO గృహ సముదాయాలకి సంబంధించిన లబ్ధిదారులకి ఒక ముఖ్యమైన గమనిక. మనకి ప్రభుత్వం వారి చేత రెండు వేల నూట పన్నెండు TITCO గృహాలు నిర్మించబడి ఉన్నాయి. వీటిల్లో మనకి సింగిల్ బెడ్రూము, డబుల్ బెడ్రూమ్ గృహాలు ఇలా వివిధ కేటగిరీల కింద మనం లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. అయితే చాలామంది లబ్ధిదారులు వాళ్ళు ఇనెలిజిబుల్ అవ్వటం వలన వాళ్ళకి ఇంతవరకు మనము గృహము రిజిస్ట్రేషన్ చేయలేకపోయాం. ఇనెలిజిబుల్ అవ్వడానికి, వాళ్ళు అనర్హత పొందటానికి వివిధ కారణాలు, చాలామందికి అరవై సంవత్సరాలు పైబడిన వయసు ఉండటం వల్ల బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వకపోవడం, అలానే కొంతమంది ఇక్కడి నుంచి మైగ్రేట్ అయ్యి వేరే ఊరికి వెళ్ళిపోవడం, కొంతమంది చనిపోవడం, కొంతమంది ఎక్కడున్నారో కూడా తెలియకపోవడం, ఇలా వివిధ కారణాల వల్ల మనకి కావలి TITCO గృహ సముదాయాల్లో చాలా చోట్ల ఫ్లాట్లు అసంపూర్తిగా ఉండిపోయాయి. మనము ఈ లబ్ధిదారులందరికీ కూడా మన కావలి పురపాలక సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చనిపోయిన వాళ్ళ స్థానంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ముందుకు వచ్చి ఆ గృహాన్ని కేటాయింపజేసుకోవచ్చు. అలానే లోన్ కట్ట కట్టుకుంటే వన్ టైం కింద లోన్ కట్టుకున్నా కానీ, ఒకవేళ బ్యాంక్ లోన్ రాకుంటే వన్ టైం సెటిల్మెంట్ కింద వాళ్ళు లోన్ కట్టుకున్నా కానీ వాళ్ళకి వెంటనే ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. ఇలా వాళ్ళు అమౌంట్ పే చేసుకుని ముందుకు వస్తే తప్పనిసరిగా వాళ్ళకి వెంటనే గృహం కేటాయించడానికి మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ లబ్ధిదారులు ఎవరైనా ముందుకు రాకుంటే వాళ్ళ కేటాయించిన గృహాన్ని రద్దుపరిచి, ఇంతకుముందు చాలామంది మనకి పన్నెండు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేలు డీడీలు కట్టి ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ సీనియారిటీ ప్రాతిపదికన వాళ్ళకి కొత్త గృహాలు కేటాయించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి లబ్ధిదారులు ఎవరైతే గృహం కేటాయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోలేదో వాళ్ళు త్వరితగతిన మున్సిపల్ ఆఫీస్ను సంప్రదించి వాళ్ళు ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thank you.